సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ చెరువు మత్తడి వద్ద చేపల కోసం రెండు జాలీలను అమర్చడం వివాదాస్పదంగా మారింది. రెండు సన్నని జాలీలు మత్తడి వద్ద అమర్చడంతో తమ పంట పొలాలు ముంపునకు గురయ్యే అవకాశముందని చుట్టుపక్కల రైతులు చిత్తారి మురళి, నల్లా రవీందర్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఎగువ గ్రామాల నుండి చెరువులోకి వచ్చే వరద నీటితో చెత్తా చెదారం కొట్టుకు వచ్చి మత్తడి వద్ద అమర్చిన జాలీలకు పేరుకుపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నీటి ప్రవాహం ఎత్తు పెరిగి మత్తడి పోసేదానికంటే ఎక్కువ వెడల్పుతో పోస్తుందని వాపోయారు. చేపల కోసం మత్తడి వద్ద రెండు సన్నని జాలీలను అమర్చిన కాంట్రాక్టర్ కాస్త వెడల్పు జాలీలను అమర్చాలని కోరుతున్నారు. అవసరమైతే ఈ విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి కూడా తీసుకువెళ్తామన్నారు.
నీళ్ళు లేకు.
ఆల్రెడీ ఈ జాలి కట్టడం వల్ల వెనకాల ఉన్న మస్తు మంది బాయిలు పోయినాయి. మళ్ళీ లాస్ట్ ఇయర్ కూడా ఈ మత్తడి ఉన్న వెడల్పు కన్నా ఇప్పుడు ఎక్కువ లాస్ట్ ఇయర్ పారిన రోజులు కూడా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఘోరంగా ఖరాబ్ అయినాయి. ఇప్పుడు ఈ జాలి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తెగిపోయింది. మళ్ళీ దీన్ని ఫ్రెష్గా మళ్ళీ జాలి కట్టి దాని లోపల మళ్ళీ ఇన్స్టెంట్గా ఇంకో జాలి కట్టడం వల్ల రాబోయే ఇప్పుడు పదుల పెంట వచ్చే చెత్త మొత్తం దీన్ని తట్టుకొని వాటర్ హైట్ పెరిగితే ఇప్పుడు మంత్రి గారు సుందరీకరణ చేసే వ్యవస్థ పనులన్నీ నాశనం అయిపోతాయి అక్కడ. అదొకటి ఖరాబ్ అవుతుంది. మళ్ళీ మత్తడితో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాలతో ఉన్న మాలపల్లె అవుటర్ ఉన్న విలేజ్ రైతుల పొలాలు కూడా నాశనమయ్యే పరిస్థితి ఉన్నది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నది? మొత్తం టోటల్గా నాశనం.
మొత్తం 500-600 ఎకరాలు ఉంటుంది.
మొత్తం టోటల్గా మొత్తం మునుగుతుందా?
500-600 ఎకరాలు చెరువు ఉంటుంది.
మొత్తం మునుగుతుంది.
మొత్తం ఇప్పుడు హుస్నాబాద్ చెరువు, అసలు హుస్నాబాద్ చెరువు మత్తడి 3 ఫీట్లు 4 ఫీట్ల కన్నా హైట్ కన్నా ఎక్కువ పోపోయేది. దాన్ని వీళ్ళు జాలి కట్టడం వల్ల 5 ఫీట్ల హైట్ పోతుంది మత్తడి.
దీని మించి.
నీళ్లు ఎందుకంటే స్టక్ అయ్యి చెత్త తట్టి హైట్ పెరిగి చెత్త తట్టే వరకు బ్యాక్గ్రౌండ్ ఉన్న రైతులు అందరూ నష్టపోతారు. మళ్ళీ అది కోలుకునే వరకు 10 రోజులు కాదు, ఆ పంట పోతుంది. ఎందుకంటే పంట కోలుకోదు. ఆ బురదల వీళ్ళు తెనులు చేపలు పడతారు కాబట్టి ఆటోమేటిక్గా ఆ సరౌండింగ్లో పంట అంతా పోతుంది. ఆ నీళ్లు ఎక్కువ వరకు వాళ్ళు వలలేసే వరకు అది బాగా నష్టం జరుగుతుంది.
వాళ్ళు
ఏం లేదు, మళ్ళీ పాత తరం లెక్కనే తాడు జాలులు, తాడు వలలు పాత వలలు ఉన్నాయి, అవే వలలు కట్టుకోమని అవి స్ప్రెడ్ అవుతాయి, సింక్రనైజ్ అవుతాయి కాబట్టి తట్టు వెళ్ళిపోతుంది బయటికి. దానివల్ల ఎవరికి నష్టం ఉండదు. ఈ ఐరన్ జాలి కట్టే వరకు ఏమొచ్చిందంటే తట్టు తట్టేసి ఏమవుతుంది, తట్టు బయటికి వెళ్ళిపోదు, చెత్త అంతా బయటికి వెళ్ళిపోదు. లాస్ట్ ఇయర్ చూసినాం, సాఫ్ చేస్తా అని చెప్పారు వాళ్ళు, ఎవరు సాఫ్ చేయరు. ఆ పైనుంచి వచ్చే వరదకు లోపలికి ఒక మనిషి కూడా పోలేడు హుస్నాబాద్ మత్తట్ల. అవి అంత ఘోరమైన పరిస్థితి ఇక్కడ ఉంటుంది.
కన్నారం
మేము అందుకే దీన్ని మంత్రి గారి దృష్టికి కూడా మేము దీన్ని మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోదామని చూస్తున్నాం.
రవీందర్ రెడ్డి. నాది 3 ఎకరాల.
చిత్తారి మురళి, సన్ ఆఫ్ చిత్తారి రాజయ్య, మాది మొత్తం 8 ఎకరాల 17 గుంటలు ఉన్నది.
అలాగే ఇట్టే వరకు ఏమవుతుందంటే చెత్త అనేది ఆ మీద 10-15 ఊళ్ళ నీళ్ళు ఇళ్ళకి వస్తాయి. అవి మత్తడి పోసినప్పుడు ఈ చెత్త చెదారం వచ్చి దీనికి తట్టి ఈ జాలి ఈ జాలి రెండు తట్టేసరికి మాకు చెత్త చెదారం వచ్చి ఇక్కడ నీళ్ళు వెళ్ళక అక్కడ బావిలల్లో మాకు బాగా దారెత్తి పోసి ధరలు కూలి మోటార్లు అన్నీ పోతున్నాయి, పంట నష్టం జరుగుతుంది.
ఒక్క నిమిషం మాట్లాడి. నువ్వు ఎంత కోపానికి ఉన్నావు, నేను అంత కోపాన్ని మాట్లాడు.
ప్లస్ మాకు ధరలు కూలుతున్నాయి. మా బావిలు వీళ్ళు ధర్మేసేటు అనేటైనా పట్టక ముందు మా husnabad ముదిరాజులు ఎవరైతున్నారో వాళ్ళు వలలు కట్టుకునేది మామూలుగా గిసొంటి. అప్పుడు కట్టెలు వాతి, దాని తర్వాత కనీలు వాతిర్రు. ఆ కనీలు ఇగో ఈ 3 సంవత్సరాల కింద కనీలు తీసేసి ఇనుప జాలి పెట్టి, ఇనుప జాలి వెనుక ఇగో మళ్ళీ ఈ జాలి బందోబస్తు చేసి పిల్లర్లు పోసి ఈ జాలి కట్టి ఇగో ఈ వల కడతారు. ఈ వల కట్టే వరకు ఏమవుతుందంటే నాసు చెత్త చెదారం వచ్చి ఆ జాలికి అవతల పక్క కాగి మాకు నష్టం జరుగుతుంది. దీని కొరకు మేము ఆ ధర్మేసేటు వాళ్ళ గుమస్తాను అడుగుతామంటాడు, మీరు కంప్లైంట్ పెట్టి ఇచ్చుకోపోర్రి, మీరు ఏడీ ఆఫీసులు ఇచ్చుకోపోర్రి, మీరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోపోర్రి, మీరు ఏం చేస్తారో చేసుకోపోర్రి, నా పని నేను చేసుకుంటానా, మీరు ఏడీ దగ్గరికి పోతారా, మీరు ఎక్కడికి పోతారో పోలి, నాకు పర్మిషన్ ఉన్నది అన్నాడు. నీకు పర్మిషన్ ఉన్నది అంటాను కదా, ఈ జాలి ఈ జాలి రెండు చెర్ల వెళ్ళిపోయే నీళ్ళ కాడ కట్టువని నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారో ఒకసారి ఇవన్నీ నేను అడిగిన. చూస్తామని అన్నా. అంటే మా సేటు వస్తాడు రేపు, మా సేటుతో మాట్లాడు, నా దగ్గర లేదు అంటాడు. ఇప్పుడు పని మాత్రం నేను చేయిస్తా, పర్మిషన్ మా సేటు వచ్చి ఇస్తాడు ఉంటాడు. వాళ్ళ సేటుకు ఆయన ఫోన్ చేసిండు, మాట్లాడుతాడు. వాళ్ళ సేటు ఏమంటాడు అంటే వాళ్ళు ఎక్కడ పోయి కంప్లైంట్ ఇచ్చుకుంటారో ఇచ్చుకొని నాకు ఫుల్ పర్మిషన్ ఉన్నది.